హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా డిఏ బకాయిలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి మరోసారి చర్చనీయాంశంగా అయితే మారిందండి. ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల చెల్లింపుల్లో ముఖ్యంగా ప్రభుత్వం భారీగా రుణ సమీకరణకు సిద్ధమవటం ఈ చర్చకు ఆజ్యం పోస్తుంది. నెలవారీ ఖర్చుల కోసం పదే పదే అప్పులపై ఆధారపడడం రాష్ట్ర ఆర్థిక ఆరోగ్యానికి సంబంధించిన కీలక సంకేతాలను అయితే ఇస్తుందండి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం తన తక్షణ ఆర్థిక అవసరాలను తీర్చుకోవటానికి మరోసారి మార్కెట్ నుండి కూడా రుణం తీసుకునేందుకు సిద్ధమైందండి. గమనించవచ్చు, ఇక్కడ ఏపీ ప్రభుత్వం మరో ఐదు వేల కోట్లకు ఇంటెండ్ అయితే పెట్టడం జరిగిందండి. ముఖ్యంగా ఈ నిధులైతే ఆగస్టు ఐదవ తారీఖునైతే రావటం జరుగుతుంది. మంగళవారం రోజైతే ఈ సెక్యూరిటీ బాండ్ల వేలంలో పాల్గొని ఏపీ ప్రభుత్వానికి ఐదు వేల కోట్లు అయితే రానున్నాయి. ముఖ్యంగా ఈ అప్పు అనేది ఈ పదహైదు పదహైదు వందల కోట్లు ఆరు సంవత్సరాలకి, మరో పదహైదు వందలు కోట్లు ఈ యొక్క ఎనిమిది సంవత్సరాలకి, రెండు వేల కోట్లు తొమ్మిది సంవత్సరాలకి ఈ విధంగా అయితే చెల్లించేందుకు ప్రభుత్వం సిద్ధపడిందండి. మొత్తానికి ఐదు వేల కోట్లు మంగళవారం రోజు Reserve Bank of India R B I నిర్వహించే సెక్యూరిటీల వేలం ద్వారా ఈ రుణాన్ని అయితే సమీకరించనున్నారండి. మొత్తానికి ఈ విధంగా అయితే ప్రభుత్వం ఈ పదహైదు వందల కోట్లు ఆరు సంవత్సరాలకి, మరో ఎనిమిది సంవత్సరాల్లో పదహైదు వందల కోట్లు, మరో తొమ్మిది సంవత్సరాల కాల పరిమితితో రెండు వేల కోట్లు అయితే చెల్లించబోతుంది. ముఖ్యంగా ఈ భారీ మొత్తాన్ని ప్రభుత్వం దేనికి వినియోగిస్తుంది అనే దానిపై ఇప్పుడు అధికారిక ప్రకటన రానప్పటికీ కూడా ప్రధానంగా ఉద్యోగుల జీతభత్యాలు, పెన్షన్ల చెల్లింపులకి ఇది నిధులని కేటాయిస్తున్నారనే బలంగా ప్రచారం జరుగుతోందండి. దీనికి గల కారణాలు వచ్చేసి జీతాల చెల్లింపులో జాప్యమే. నెల ప్రారంభమై రోజులు గడుస్తున్నా ఇంకా జీతాలు, పెన్షన్లు అందక లక్షలాది మంది ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు తీవ్ర ఆందోళనకైతే ఎదురు చూస్తున్నారు. ఇక సామాజిక పెన్షన్ల పంపిణీ ఇప్పటికే పూర్తయిన నేపథ్యంలో తదుపరి ప్రాధాన్యత ఉద్యోగులకే వస్తుందని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఇక రెండవది వచ్చేసి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలండి. మరోవైపు ఉద్యోగులు ఎప్పటి నుండో డిమాండ్ చేస్తున్న ఈ కరువు భత్యం, డిఏ బకాయిల చెల్లింపు అంశంపై అంశం కూడా తెరపైకి అయితే రావటం జరిగింది. ఇక మొత్తాన్ని ఈ రుణంలో కొంత భాగాన్ని డిఏ బకాయిలకు విడుదల చేసే అవకాశం ఉందా అనే దానిపై ఉద్యోగ వర్గాల్లో ఆసక్తి నెలకొంది. ఇక ప్రస్తుతం తక్షణమే భారీగా నిధులు కేటాయించాల్సిన కొత్త పథకాలు ఏవి అమల్లో లేకపోవడంతో ఈ రుణం తప్పనిసరిగా ఉద్యోగులకి ప్రభుత్వ నిర్వహణ ఖర్చులకే వినియోగిస్తారనే వాదన కూడా బలంగా వినిపిస్తుంది. మొత్తానికైతే సాధారణంగా అభివృద్ధి కార్యక్రమాలు, మౌలిక సదుపాయాల కల్పన కోసం ప్రభుత్వాలు రుణాలు తీసుకుంటూ ఉంటాయి. కానీ జీతాలు వంటి నిర్వహణ ఖర్చులు కోసం పదే పదే అప్పు చేయాల్సిన పరిస్థితి రావటం రాష్ట్ర నిర్వహణపై తీవ్రమైన ప్రశ్నలను అయితే లేవెత్తుతుంది. ఈ రాబడి రాబడికి ఖర్చులకి మధ్య పెరుగుతున్న అంతరానికి మొత్తానికైతే తద్వారా ఆర్థిక ఒత్తిడికి స్పష్టమైన సంకేతంగా ఆర్థిక నిపుణులు విశ్లేషిస్తున్నారండి. ఇక మొత్తం మీద ఈ ఐదు వేల కోట్లు రుణం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో తాత్కాలికంగా నగదు లభ్యతను పెంచినప్పటికీ కూడా దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వంపై ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఉద్యోగులు, పెన్షనర్లు తమకు రావాల్సిన చెల్లింపుల కోసం ఎదురు చూస్తూ ఉండగా ప్రభుత్వం నిధులని ఏ విధంగా కేటాయిస్తుందన్న విషయం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను తిరిగి గాడిలో పెట్టడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది ఎక్కువగా వేచి చూడాలండి. మొత్తానికైతే ఉద్యోగులకి చెల్లించాల్సిన బకాయిలు అయితే పేరుకుపోతూ ఉన్నాయి. మరోవైపు రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా మనకి ఈ యొక్క బకాయిలు అనేది పెండింగ్లో ఉన్నాయి. మొత్తానికైతే ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి ఈ విధంగా రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఈ విధమైన బకాయిలు అయితే ఉన్నాయండి. ఏకంగా పది శాతం పది పాయింట్ తొమ్మిది రెండు శాతం డిఏ అయితే పెండింగ్లో ఉంది. మరో నాలుగు డిఏలు కూడా ప్రకటించాల్సి ఉంది ప్రభుత్వం. వీటికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి చర్చలు కానీ ఎటువంటి విషయాలు కానీ తెరపైకి అయితే రావటం లేదు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు తీవ్ర ఆర్థిక ఒత్తిడిని అయితే ఎదుర్కొంటూ ఉన్నారనడంలో సందేహం లేదు. పెరుగుతున్న ధరలతో జీవన వ్యయం భారీ భారంగా మారుతున్న తరుణంలో ముఖ్యంగా ప్రభుత్వాలు సకాలంలో చెల్లించాల్సినటువంటి కరువు భత్యం, డిఏ, డిఆర్ బకాయిలు పేరుకుపోవడం వారిని మరింత ఆందోళనకైతే గురిచేస్తుంది. దీనికి తోడు అమలు కావాల్సిన పన్నెండవ పిఆర్సీ కూడా స్పష్టత ఇవ్వటం లేదు ప్రభుత్వం. మరో ఈ యొక్క ప్రస్తుతం ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి నాలుగు విడతల డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించే డిఏలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేయాల్సి ఉండగా ఈ ప్రక్రియ కూడా తీవ్ర జాప్యం అయితే జరుగుతుంది. ఇక విడుదల కావాల్సిన డిఏల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. జనవరి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం, జూలై రెండు వేల ఇరవై నాలుగు డిఏ రెండు పాయింట్ ఏడు మూడు శాతం, జనవరి రెండు వేల ఇరవై ఐదు డిఏ ఒకటి పాయింట్ ఎనిమిది రెండు శాతం, ఇక జూలై రెండు వేల ఇరవై ఐదు డిఏ రెండు పాయింట్ ఏడు మూడు శాతం, ఇది అంచనా మాత్రమే అండి. ఈ మొత్తం పది పాయింట్ తొమ్మిది రెండు శాతం డిఏను ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఇక ఈ డిఏల చెల్లింపుల చారిత్రాత్మక నేపథ్యం ఏంటంటే పదకొండవ పిఆర్సీలో భాగంగా ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నాటికే ఉన్న డిఏను మూలవేతనంలో విలీనం చేయడంతో అప్పటి నుండి కూడా డిఏ లెక్కింపు సున్నా నుంచి తిరిగి ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పెరిగిన డిఏ శాతాలు ఈ విధంగా అయితే గమనించవచ్చండి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో రెండు పాయింట్ ఏడు మూడు శాతం, ఇక రెండు వేల పంతొమ్మిది జూలైకి సంబంధించి ఏడు పాయింట్ రెండు ఎనిమిది శాతం, ఇక రెండు వేల ఇరవై ఒకటో నెలకి ఒక పది పాయింట్ తొమ్మిది రెండు శాతం, మొత్తానికి ఒకటి ఏడు రెండు వేల ఇరవైన పదమూడు పాయింట్ ఆరు ఐదు శాతం, ఇక ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఒకటికి పదిహేడు పాయింట్ రెండు తొమ్మిది శాతం, అదేవిధంగా ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించి ఇరవై పాయింట్ రెండు శాతం, ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం, ఒకటి ఏడు రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి మరో ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం, ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి మూడు పాయింట్ మూడు ముప్పై పాయింట్ మూడు శాతం, ఇక ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి అయితే డిఏ చేరుకోవడం జరిగింది. ఈ పట్టిక తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నుంచి రావాల్సిన నాలుగు డిఏలు కూడా ఇప్పుడు పెండింగ్లో అయితే ఉన్నాయండి. ఇక ఉద్యోగులపై ఆర్థిక ప్రభావం మరియు ఇతర కీలక డిమాండ్లు కూడా ఉన్నాయి. డిఏల జాప్యం ఉద్యోగుల ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ ముఖ్యంగా ఈ కరువు భత్యం అనేది ప్రభుత్వాలు ఇచ్చేటువంటి రాయితీ కాదు. పెరుగుతున్న ద్రవ్యోల్బణం నుంచి ఉద్యోగుల వాస్తవ వేతనాన్ని కాపాడే ఒక చట్టమైన హక్కు. మొత్తానికి ఆ భారీ ఆర్థిక నష్టం అయితే జరుగుతుందండి. పెండింగ్లో ఉన్న ఈ పది పాయింట్ తొమ్మిది రెండు శాతం డిఏ మరియు దాని బకాయిలను ఒకేసారి విడుదల చేస్తే ఒక్కో ఉద్యోగికి వారి మూల వేతనాన్ని బట్టి సుమారుగా మూడు నుంచి నాలుగు లక్షల పైమాటే లబ్ధి అయితే చేకూరే అవకాశం ఉంది. ఈ నిధుల సకాలంలో అందకపోవడంతో ఉద్యోగులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ఇక పన్నెండవ పిఆర్సీ జాప్యం నిధుల నిబంధనల ప్రకారం రెండు వేల ఇరవై మూడు జూలై నాటికే పన్నెండవ పిఆర్సీని అమలు చేయాల్సి ఉంది. కానీ ఇప్పటికీ కా పిఆర్సీ కమిషన్ను నియమించకపోవడం, నియమించిన ఆయన కూడా కమిషనర్ కూడా రాజీనామా చేయడం, కొత్త ప్రభుత్వం రావడం ఉద్యోగుల్లో ఆందోళనకు అయితే పెంచుతూ ఉంది. ఇక కొత్త పిఆర్సీ అమల్లో జాప్యం జరిగినప్పుడు ఉద్యోగులకి తక్షణ ఉపశమనంగా మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటిస్తారు. కనీసం ఐఆర్ ముప్పై శాతం ప్రకటించాలన్న డిమాండ్పై కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. ఇక ఉద్యోగులు తమ హక్కుల కోసం, తమకి న్యాయంగా రావాల్సిన ప్రయోజనాల కోసం ప్రభుత్వాన్ని పలుమార్లు డిమాండ్లు చేస్తూనే ఉన్నారు. కేవలం డిఏ బకాయిలే కాకుండా ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి కొన్ని కీలక అంశాలపై ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని వారు ఆరోపిస్తూ ఉన్నారండి. ప్రభుత్వం తక్షణమే స్పందించి కింది చర్యలు చేపట్టాలని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ సంఘాలు ముక్తికంఠంతో డిమాండ్ చేస్తున్నారు. వాటిలో మొదటిది వచ్చేసి పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను, అంటే ఈ యొక్క పది పాయింట్ తొమ్మిది రెండు శాతం డిఏను తక్షణమే విడుదల చేయాలి. పన్నెండవ పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించి కాల పరిమితితో కూడిన నివేదిక తీసుకురావాలి. పిఆర్సీ అమలుకు ముందు ఉద్యోగులకి ఒక ఆర్థిక ఉపశమనంగా ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలి. ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని, వారి ఆర్థిక భద్రతను కాపాడాల్సిన బాధ్యత ఎంతైనా ప్రభుత్వంపై ఉందని, వారి న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని అయితే వారు కోరుతూ ఉన్నారండి. మొత్తానికి ప్రభుత్వం ఈ యొక్క ఆగస్టు నెలలో అయినా ఉద్యోగులకు సంబంధించి ఈ డిఏలు విడుదల చేస్తుందని అయితే అసంభవంతో ఎదురు చూస్తూ ఉన్నారు ఉద్యోగులు. చూడాలి మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.